హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు పాల తాలికలు చేసి చూపించబోతున్నానండి. పాల తాలికలు విరిగిపోకుండా అలాగే ఫాస్ట్గా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు కొన్ని టిప్స్తో చూపిస్తానండి. లేట్ చేయకుండా ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యం వేసుకొని శుభ్రంగా కడిగి తీసుకొని వేడి నీళ్ళు వేసి నానపెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవడానికి ఏదైనా ఒక గిన్నె తీసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే ఒక కప్పు వరకు బెల్లం అలాగే ఒకటి పావు కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం నీళ్ళని కాగనివ్వాలి. ఈ బెల్లం నీళ్ళకి ఎక్కువ పాకమేమీ అవసరం లేదండి. ఇక్కడ నేను నాలుగు నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నానండి. బెల్లం సిరప్ వచ్చేసి లైట్గా జిగురుగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ సిరప్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ప్యాన్ పెట్టేసుకుని అందులోకి సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కడిగి నానపెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. మనం ముందే వేడి నీళ్ళల్లో నానపెట్టుకున్నాం కాబట్టి ఇవి చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సగ్గుబియ్యం లైట్గా ఉడికిపోయి ఇలా పైకి వస్తే సరిపోతుంది. అంటే సగం వరకు ఉడికితే సరిపోతుందండి. మిగతా సగాన్ని పాలల్లో ఉడికించుకుందాం. ఇప్పుడు ఈ సగ్గుబియ్యాన్ని చల్లారపెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు మనం సగ్గుబియ్యం ఉడికించుకున్న నీళ్ళలోంచి సగం కప్పు వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బెల్లం వేసుకొని ఇలా మిక్సీ పట్టి తీసుకోవాలి. మనకి పండుగ రోజు ఇంట్లో ఎక్కువగా పనులు ఉంటాయి కదండి, ఇలా చేసామంటే చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకున్న పిండిని ఏదైనా ప్లేట్లోకి వేసుకొని ఒక నిమిషం వరకు ఇలా కలుపుకోవాలి. పిండిని మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఒత్తి చూస్తే ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకొని సగ్గుబియ్యం తీసుకున్న కప్పుతోనే నాలుగు కప్పుల వరకు పాలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఆవు పాలతో చేస్తున్నానండి, మీరు కావాలంటే నార్మల్ పాలతోనైనా చేసుకోవచ్చు. పాలు మొత్తం వేడైపోయి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకోవాలి. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకుని వీటిని కుక్ చేసుకోవాలి. ఇక్కడ నేను మధ్యలో మీకు పాల తాలికల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇప్పుడు మళ్ళీ ఈ పిండిని ఓ రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి నిమ్మకాయ సైజ్ అంత ఉండను తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉండ దేనికి వాడతానో నేను మీకు చివరిలో చెప్తానండి. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని ఇలా ఒక చిన్న ఉండ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా తాలికల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు మాకు ఇలా రావట్లేదు అనుకుంటే ఇక్కడ నేను ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను చూడండి.
అరచేతిలో కొంచెం నెయ్యిని రాసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. వీటిని మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చండి. మీరు కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, అలాగే పెద్దగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న చిన్న ఉండని ఒక గిన్నెలో వేసుకొని కొన్ని నీళ్లు వేసుకొని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. అంతా కూడా ఇలా ఉండలు లేకుండా స్మాష్ చేసుకొని ఈ విధంగా లిక్విడ్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. సగ్గుబియ్యం మొత్తం చక్కగా ఉడికిపోయిందండి. నేను ఇక్కడ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మధ్యలో తాలికల్ని చేసి చూపించానండి. మీరు తాలికల్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత పాలు వేసి మరిగించుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం వేసుకున్న తర్వాత ఓ రెండు పొంగులు వచ్చిన తర్వాత ఇందులోకి ఓ రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి మొత్తం ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా చేసి పక్కన పెట్టుకున్న తాలికల్ని వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి తాలికలు వచ్చేసి అంటుకోకుండా విడివిడిగా అయిపోతాయండి. వీటిని అన్నీ వేసుకున్న తర్వాత పాలు ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇక్కడ నేను మీకు మధ్యలో చూపించాలని చెప్పి కలుపుతున్నాను, మీరు అలా అస్సలు కలపొద్దండి. తాలికల్ని అన్నీ ఒకేసారి కాకుండా రెండు భాగాలుగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక పొంగు వచ్చిన తర్వాత మిగతా తాలికల్ని కూడా ఇందులో వేసుకోవాలి. ముఖ్యంగా వీటిని వేసేటప్పుడు ఇలా విడివిడిగా వేసుకోవాలండి, లేదంటే ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఇక్కడ నేను పాల తాలికలు వేసుకొని నాలుగైదు నిమిషాలు మరిగించుకున్న తర్వాత తీసి చూపిస్తున్నానండి. మనం ఒక తాలికను తీసుకొని ఇలా స్పూన్తో కానీ నైఫ్తో కానీ బ్రేక్ చేసుకోవాలి. ఇలా ఈజీగా బ్రేక్ అయిందంటే మనకి తాలికలు ఉడికిపోయాయండి. ఒకవేళ మీకు హార్డ్గా అనిపించినట్లయితే ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. తాలికల కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిపోతాయి. ఇప్పుడు ఏదైనా ప్యాన్లోకి రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని ఇప్పుడు మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా ఫ్రై చేసి వేసుకోవాలి. అలాగే ముందుగా మనం కరిగించి పక్కన పెట్టుకున్న బెల్లం సిరప్ను కూడా ఇందులో వేసేసుకోవాలి. అంతేనండి, బొజ్జగణపయ్యకి ఎంతో ఇష్టమైన పాల తాలికలు రెడీ అయిపోయాయి. చాలా సింపుల్గా ఉంది కదా, ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి.